సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి గత ఏడాది సెప్టెంబర్లో తెలంగాణలో సంభవించిన వరదలకు కేంద్ర ప్రభుత్వం సాయంగా 648 కోట్లు అందించినట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ తెలిపారన్నమాట. ఆయన లోక్సభలో నల్గొండ ఎంపీ రఘువీర్ అడిగిన ప్రశ్నకు జవాబిచ్చారు. 2024 ఏప్రిల్ 1 నాటికి ఎస్డిఆర్ఎఫ్లో 1345.15 కోట్లు మిగిలి ఉన్నట్లు చెప్పారు. సహాయ పునరావాస చర్యలు చేపట్టడానికి ఈ నిధులైతే సరిపోతాయి అన్నారన్నమాట. ఈ విధంగా నిధులైతే వారు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు అయితే రాబోతున్నాయి. తెలంగాణలో ఈ ఏడాది ఫిబ్రవరి 28 నాటికి 5047 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు ఏర్పాటు చేసినట్లు కేంద్ర వైద్యారోగ్య శాఖ అయితే తెలిపింది. సో రాజ్యసభలో ఈ విధంగా తెలియజేశారనమాట. తెలంగాణకు మనం చూసుకున్నట్లయితే 468 కోట్ల ఉపాధి హామీ బకాయిలు కూడా విడుదల అవడం అయితే జరిగింది. తెలంగాణకు ఈ నెల 18 నాటికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద 468.57 కోట్లు బకాయిలు ఉన్నట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయితే తెలియజేశారు. సో దీనికి సంబంధించి ఇందులో వేతన బకాయిలు 116 కోట్లు, మెటీరియల్ బకాయిలు 352 కోట్లు ఉన్నాయని తెలిపారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కలిపి 14,000 చిల్లర కోట్లు అయితే ఉన్నాయని చెప్పారు. ఇవన్నీ కూడా విడుదలైతే చేస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకి తాజా సమాచారం పార్లమెంట్లో తెలంగాణకు సంబంధించి రావాల్సిన బకాయిలకు సంబంధించి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.